Hi hello friends, welcome to my channel. ఇది నేను ఈవినింగ్ తీసిన వ్లాగ్. జాను వాళ్ళ ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఆడుకొని ఇప్పుడే బయటికి వెళ్ళారు. సరే వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళారు కదా అని నేను ఇల్లు అయితే సర్దేస్తున్నాను. ఇంక ఈ పిల్ల వీళ్ళందరూ ఏం చదివేస్తున్నారో అయితే తెలీదు. ఇంకా బుక్స్ అయితే నేను పెట్టడం, వాళ్ళు తీయడం అదే పని. వీళ్ళు ఆడుకునే పని అయితే హాల్లోనే ఆడుకోమని చెప్తాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడ సామాన్లు పెట్టి మళ్ళీ ఇక్కడ సామాన్లు పెట్టి అయితే నాకు సర్దుకునే పని ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇక్కడే హాల్లోనే ఆడుకోమంటాను. హాల్ అయితే కొద్దిసేపులో మళ్ళీ సర్దేసుకోవచ్చు ఒక దగ్గర అయితే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎప్పుడు చూసినా హాలే క్లీన్ చేస్తున్నాను కదా, మీకు అనిపించవచ్చు ఏంటక్క హాల్ ఒకటే క్లీన్ చేస్తావా ఏంటి, ఇల్లు మొత్తం వదిలేస్తావా ఏంటని మీకు అనిపించవచ్చు. అందుకే చెప్తున్నాను, ఈ ప్లేస్లోనే వాళ్ళు ఆడతారు, అందుకే ఎక్కువ ఈ ప్లేసే క్లీన్ చేయాల్సి వస్తుంది అని. మీకు విషయం చెప్పాలనిపిస్తుంది, ఇదేదో వీడియో కోసం కాదు, నా మనసుకు అనిపించింది, చెప్పాలనిపించింది, ఇంక అందుకే చెప్తున్నాను. మగవాళ్ళు చాలా గ్రేట్ అండి అసలు. నాకు ఇప్పటి వరకు ఎప్పుడు ఇలా అనిపించలేదు, ఫస్ట్ టైం ఇలా అనిపించింది. ఎందుకంటే కారణం కూడా చెప్తాను. నేను ఇంతకుముందు ఆంధ్ర వెళ్ళకముందు ట్యూషన్స్ చెప్పుకునేదాన్ని, మా వారికి ఫైనాన్షియల్గా హెల్ప్గా ఉండేదాన్ని. బట్ ఆంధ్ర నుంచి వచ్చిన తర్వాత కొంచెం నేను బాగోపోయేసరికి మా వారైతే నీ హెల్త్ ఏం బాగాలేదు, నువ్వైతే ఏ ట్యూషన్లో చెప్పుకోకర్లేదు, ఏ సమస్య ఉన్నా నేను చూసుకుంటాను, నువ్వేం చేయక్కర్లేదు అని చెప్పేసి ఆయన అయితే నన్ను ట్యూషన్లో అయితే పంపించలేదు. సరే నా కోసమే కదా అని నేను కూడా ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాను. బట్ అయితే మేము ఇల్లు కొన్న తర్వాత ఫైనాన్షియల్గా ఎంత టైట్గా ఉన్నామో అది మాకు తెలుసు. కానీ ఈ టైట్ అంతా తను రెండు జాబ్స్ చేస్తున్నారు ప్రజెంట్. అది అసలు ఆయన నైట్ టెన్ వరకు ఖాళీ లేకపోవడం చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ కోసం వాళ్ళు రెస్ట్ అనేదే తీసుకోరా అనే ఫీల్ వచ్చింది. మనము నిజమే, మనము పనులు చేస్తాము, మనము ఇంట్లో మొత్తం పని చేసేసరికి మనకి అది తెలుసు అది ఎంత అనేది. కానీ ఏదో ఒక టైంలో మనకు పడుకోవడానికైనా టైం దొరుకుతుంది. బట్ వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా ఉండక ఉన్న సందర్భాలు కూడా ఉంటాయి. అలా అని ఆడవాళ్ళని తక్కువగా మాట్లాడడం లేదు. ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఏంటి చాలా, మా ఎందరమో కొందరమో ఇలా ఇంట్లో ఉండి పనులు చేసుకుని రెస్ట్ తీసుకుంటున్నాం. కానీ చాలామంది ఆడవాళ్ళు ఆ ఇంట్లో పనులు చేసుకుంటా జాబులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. బట్ మగవాళ్ళ గురించి ఏంటంటే ఎలాంటి టెన్షన్ వచ్చినా సరే మొత్తం నెత్తి మీద వేసుకునేంత కెపాసిటీ వాళ్ళకు ఉంది అనే ఫీల్ నాకు ఉంది. అందుకే ఆ విషయం చెప్తున్నాను. ఏంటక్కో ఈరోజు నీకు ఇంత జ్ఞానోదయం అయిందని మీకు అనిపించవచ్చు. నిజమే, జ్ఞానోదయమే అయ్యింది అనుకోవాలి. ఇంతకుముందు ఎప్పుడు నేను ఇలా ఫీల్ అవ్వలేదు, ఫస్ట్ టైం ఇలా ఫీల్ అయింది. ఇంకా అందుకే మా మా వారి పరంగా అయితే రెస్పెక్ట్ ఇంకా పెరిగిందనే చెప్పాలి నాకైతే మాత్రం. ఇంతకుముందు నేనేం ఆలోచించేదాన్ని అంటే మేము ఇంట్లో పని చేస్తేనే కదా వాళ్ళు ఉద్యోగంకి వెళ్తున్నారు, మేము పని చేయకపోతే వాళ్ళు ఉద్యోగంకి వెళ్ళేంత ఫ్రీగా కూడా వాళ్ళకి అవ్వదు కదా, ఇంట్లో చేసుకొని వాళ్ళు వెళ్ళాలి కదా అలా అయితే. అలా వేరే థాట్ ఉండేదన్నమాట. మేము ఇక్కడ కష్టపడితేనే వాళ్ళు అక్కడ కష్టపడగలరు అనే ఫీల్ ఉండేది. ప్రజెంట్ అది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది.
ఈరోజు ఏంటి తెగ నీతి బోతలు చేస్తున్నానని మాత్రం అనుకోకండి. నా మనసు కనిపించింది, మీకు చెప్పాలనిపించి చెప్పాను. అలాగని చెప్పేసి ఎవరిని తక్కువ చేయట్లేదు, అందరూ ఈక్వలే. అలాగని కాదు, ఏ మెంటల్ టెన్షన్ అయినా వీళ్ళు తీసుకునేంతగా మనం తీసుకోలేమో ఏమో అనిపించింది. బట్ నేనైతే తీసుకోలేను, అందరి గురించి అయితే నాకు తెలియదు, కానీ ఆ విషయం చెప్పాలనిపించి చెప్పాను అంతేని. ఎప్పుడూ మార్నింగ్ టైంలో దీపం పెట్టుకునేదాన్ని. ఒకరోజు మార్నింగ్ టైం దీపం అవ్వపోయేసరికి ఈవినింగ్ టైం పెట్టాను. ఆ రోజు తను డ్యూటీ నుంచి వచ్చారు. వచ్చి ఇంట్లో అడుగు పెట్టగానే అలా ఒక్క నిమిషం కళ్ళు మూసేసుకున్నారు. ఏమైంది బుజ్జి అని అంటే, చాలా ప్రశాంతంగా ఉందమ్మా ఇంట్లోన ఈరోజు, ఈ వాసనలు నెక్స్ట్ ఈ దీపం ఇవన్నీ చూస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అని అన్నారు. అనేసరికి నేను అనుకున్నా, ఆహా తనకి ఇంత హ్యాపీ అనిపించిందా ఈవినింగ్ టైం దీపం పెట్టడం అని అనుకున్నా. అనుకుని ఇంక నేనైతే ఆయన వచ్చే ముందే దీపం పెట్టడం పెడుతున్నాను ఈ మధ్య అయితే. సరే ఆయన వచ్చే టైం అయింది, ఇంకా త్వరగా కర్రీ చేసేద్దామని అయితే దోసకాయలు బయటికి తీసాను. అయితే బాగా పండిపోయి పండిపోతే ఇంకా వాసన చూశాను అనమాట. అయితే వాసన చూసేసరికి ఇది ఎప్పుడో తిన్నట్టు అనిపించింది. సరే ఇది ఎప్పుడో తిన్నానా ఒకవేళ అనిపించి సరే కట్ చేసి తిందాము, ఇది ఎలాగో చప్ప ఉంటుంది కదా షుగర్ వేసుకుందాము, ఎప్పుడో తిన్నానేమో మేబీ, చిన్నప్పుడు ఎప్పుడో తినుంటాను. నాకు ఎప్పుడు ఆంధ్ర సైడ్ ఇవి దొరికినట్టు నాకు గుర్తు కూడా లేదనమాట. కానీ దొరికే ఉంటాయి అనమాట, నాకు చిన్నప్పుడు ఎప్పుడో దొరికి ఉంటాయి, నేను షుగర్ వేసుకొని తిన్నట్టు గుర్తొస్తుంది. అందుకే సరేలే ఇప్పుడు ఎప్పుడో చిన్నప్పుడో తిన్న టేస్ట్ ఇప్పుడు మళ్ళీ చేయబోతున్నానా ఏంటని చెప్పేసి అయితే వీటిని క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా వీటిని అయితే నేను ఎండు చేపలు మిక్స్ చేసి కర్రీ చేద్దామని తెచ్చాను. కాకపోతే నాకు మిగతా కూరగాయలు వండేసి చివరికి వదిలేసరికి ఇంకా పండిపోయాయి అనమాట. ఇంకా కర్రీ వండేదానికైతే పనికిరావు, సరే అలా అని చెప్పేసి పడేయలేము. ఇంకా ఎందుకో నాకు ఎప్పుడో తిన్నట్టు గుర్తుంది కాబట్టి సరే తిందామని చెప్పేసి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మా వారికి టేస్ట్ కూడా చూపించాలి ఎలా ఉందో చెప్తారు. ఇంకైతే మంచిగా ఇంకా కట్ చేసుకొని తోలు తీసేసి మంచిగా కట్ చేస్తాను, పిక్కలు కూడా వేరు చేస్తాను. ఇంకా శుభ్రంగా క్లీన్ చేసి వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి షుగర్ యాడ్ చేస్తున్నాను. ఏంటో ఈ మధ్యన ప్రయోగాలు పుట్టుకొచ్చేస్తున్నాయి, చూద్దాం. వాసన చూసి మోసపోయానో లేకపోతే నిజంగా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నానో గుర్తొస్తుంది మరి ఇప్పుడు షుగర్ వేసుకుని తింటే. కానీ గుర్తుంది, షుగర్ వేసుకుని తిన్నట్టు కూడా గుర్తొస్తుంది. అంటే దానికంటూ ఒక టేస్ట్ లేదని కూడా గుర్తుంది, అంటే స్వీట్ టేస్ట్ ఏం లేదని గుర్తుంది. ఇంకా అది తినేసరికి నిజమేనండోయ్, నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. అయితే దోసకాయలు ఆంధ్ర సైడ్ మా సైడ్ దొరికాయి, ఏమో టౌన్లో దొరుకుతాయేమో, మేము పల్లెటూరులో ఉండేది, అక్కడైతే మాత్రం ఎప్పుడూ దొరకలేదు. కానీ ఎప్పుడో ఈ పండు తిన్నట్టు గుర్తొస్తుంది. ఇది ఎలా ఉందంటే షుగర్ కలుపుకొని తింటే మస్క్ మెలన్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అనిపిస్తుంది. ఇంక మా వారు వచ్చే టైం అయితే అయింది, ఆయన డోర్ అయితే కొడుతున్నారు. సరే వచ్చారు కదని అయితే ఇప్పుడు డోర్ తీస్తున్నాను. డోర్ తీసి చూసేసరికి బాబు గారు ఫోన్లో బాగా బిజీగా ఉన్నారు. అయితే రాగానే ఒకసారి ఫోన్ ఇవ్వండి అని అన్నాను. ఏంటబ్బా ఇది రాగానే ఫోన్ తీసుకుంటుందని అలా చూస్తున్నారు. ఏం లేదు, ఏ టైంకి వచ్చారో చూపిద్దామనండి అని అన్నాను. చూడండి ఆయన ఫేసు.
ఏంటిది ఎప్పుడు లేదు ఫోన్ తీసుకుంది రాగానే అలా చూస్తున్నారనమాట. ఇంకా ఆయన వచ్చే ముందే టీ పెట్టేసాను. ఇంక సరే మళ్ళీ అది మరబెడదామని అయితే మర పెట్టేస్తున్నాను. అసలు బిఫోర్ మ్యారేజ్ నాకు టీ అలవాటే లేదు. ఈ మహానుభావుడి వల్ల నాకు అలవాటు అయిపోయింది. ఆయన మీద తోసేస్తున్నానని అనుకోకండి, ఏంటి అనుకున్నారు. టీ కావాలమ్మా అంటే చేసి ఇచ్చాను. అయ్యో నేను ఒక్కడిని తాగను, నువ్వు కొంచెం వేసుకోవా అంటే నాకు అలాగ అలవాటు అయిపోయింది. ఇంకా నైట్కి అయితే ఫుడ్ రెడీ చేస్తున్నాను, రైస్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పెసరపప్పు వండాను. ఇంకా ఆయన కోసం అయితే ఆయనకి చాలా ఇష్టము, ఇంక వండాను. ఆ పెసరపప్పు అవుతుంది. ముందైతే స్టవ్ మీద చూపించాను కదా, ఆమ్లెట్ అవుతూ అవుతుంది. ముందుగా ఎందుకు చూపిస్తున్నాను తెలుసా ఆమ్లెట్, తర్వాత దాని పరిస్థితి చూపిస్తాను. అందుకే ఇప్పుడు వీడియోలో చూపించేస్తున్నాను. ఇలా వేసాను అలా అయ్యిందని చూపించడం కోసం. చూడండి ఇది పరిస్థితి లాస్ట్కి వచ్చేసరికి ముక్కలైపోయింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Please support me. Bye friends.